ఈ సమయంలో దేవుడు ఆయన దగ్గర నేర్చుకోమంటున్నాడు. నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా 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 ఉన్నాయి. కొంచెం నేర్చుకున్న దానికే మనం ఎంతో గర్వపడితే ఎట్లాగా? అసలు నేర్చుకున్నది చాలా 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 తక్కువ. దాంట్లో కఠినమైన పాఠం ఏంటంటే దీనత్వం. ఫస్ట్ ఆయన కాడిని ఎత్తుకోవాలి. ఆ కాడిని వద్దని తీసేతలు పడేసావా, గర్విష్ఠుడు. నాకు అవసరం లేదు, ఈ సేవాభారం నాకు అవసరం లేదు, ఇప్పుడే ఏంటి నేను అనుభవించవలసింది చాలా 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 ఉంది, అంత అనుభవించిన తర్వాత నేను దేవునికి లోబడతాను అని అనుకుంటున్నాం. కానీ దేవునికి కావలసింది ఈ సమయమే ఆయనకి కావాలి. ఎప్పుడో వస్తాను అంటే ప్రయోజనం లేదు. సాతాను నిన్ను మోసం చేస్తున్నాడు. రేపు నీది కాదు, రేపు ఎల్లుండి సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయో అన్ని సంవత్సరాలు నాయి అనుకుంటున్నావేమో నువ్వు. నీవు నిన్ను నీవు సంతోషపెట్టుకున్నట్లయితే నీవు చాలా దౌర్భాగ్యుడవు, జ్ఞానహీనుడవు. నీవు నీ సంవత్సరాలన్నీ పాడైపోయిన తర్వాత నీవు బాగా